నమః శివాయ. మనం శ్రీమద్ రామాయణము వాల్మీకి రామాయణం పారాయణం చేస్తున్నాము. బాలకాండంలో ఉన్నాము. మన శ్రీరాముడు దశరథ మహారాజు మందిరానికి వెళ్తున్నాడు. వనవాసానికి వెళ్ళే ముందు ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. వన ప్రయాణమునకు మహారాజు యొక్క ఆజ్ఞకై నిర్వికారుడై, అంటే ఎట్టి తొట్రుపాటు లేక నిరీక్షించుచున్న శ్రీరామును చూచి ఆ ప్రభువు దశరథుడు ఇట్లు పలికెను. ఓ రఘురామ, కైకేయికి ఇచ్చిన వరముల కారణముగా నేను మోసపోయి తిని నా మాటను త్రోసిపుచ్చి నన్ను బంధించి నీవే స్వయముగా కోసల రాజ్యాధిపత్యమును చేపట్టుము. మహారాజు ఇట్లు పలకగా ధర్మాత్ములలో అగ్రగణ్యుడు మాటల నేర్పరి అయిన శ్రీరాముడు దోసిలొగ్గి తండ్రితో ఈ విధముగా నుడివెను. ఓ మహారాజా, వేల కొలది సంవత్సరముల వరకైనను మీరే ఈ రాజ్యమునకు పరిపాలకులు. మీ మాటను వమ్ము చేయుట నాకు ధర్మము కాదు. అందువలన నేను అరణ్యములలో నివసించెదను. ఓ ప్రభు, పదునాలుగు సంవత్సరముల పాటు వనములలో విహరించుచూ గడిపి మీ ఆజ్ఞను పాలించిన పిమ్మట తిరిగి మీ పాదముల చెంత చేరి మీకు సేవలు వనర్చెదను. అంతటి దశరథ మహారాజు సత్యపాశముచే బంధింప కట్టుబడివాడు అగుటచేత నీవు లోగడ పలికిన మాట ప్రకారము శ్రీరాముణ్ణి ఇప్పుడే వనములకు పంపుము అనుచు కైకేయి రహస్యముగా ఒత్తిడి చేయుట వలన దుఃఖముతో ఏడ్చుచు అతనితో ఇట్లు నుడివెను. నాయనా రామా, నీవు వెళ్ళిరమ్ము. నీకు ఇహపర లాభములు చేకూరుగాక. నీ ప్రయాణములు శుభముగా సుఖముగా సావుగాక. అరణ్యములలో నీకు ఏ జంతువుల వలన ఎవరి చేతను భయ ప్రమాదములు కలగకుండుగాక. క్షేమముగా తిరిగి రమ్ము. ఓ రఘురామ, నీవు సత్యశీలుడవు, ధర్మ నిరతుడవు కనుక నీ సంకల్పం నుండి నిన్ను మరల్చుట అశక్యము. కాని కుమారా, ప్రస్తుతము ఈ రాత్రి ముగియు వరకైనను ఇచటనే యుండుము. ఈ ఒక్క రోజైనను నిన్ను చూచుచూ సుఖముగా గడిపెదను. నేను మీ అమ్మయు నీవును కూడి తృప్తిగా మానసోల్లాసములతో ఈ రాత్రి అంతయు గడిపెదము. నీవు రేపు వెళ్ళవచ్చును. నాయనా రఘునందన, నా మాటను నిలుపుట ద్వారా నాకు తృప్తిని కూర్చుటకై ఆత్మీయులందరినీ వీడి నిర్జన అరణ్యములకు వెళ్ళుచున్నావు. అన్ని విధములుగా ఎవరికీ సాధ్యము గాని ఈ దుష్కార్యమును నీవు చేయుచున్నావు. ఓ రాఘవ, నీ వనవాస గమనము నాకే మాత్రము సమ్మతము కాదు. ఒట్టు పెట్టుకొని చెప్పుచున్నాను, ఇది నిజము.
కుటిల పన్నాగమును మనసున దాచుకొన్నది బూడిదచే కప్పబడియున్న నిప్పు వంటిది, తేనె పూసిన కత్తి వంటిది అయిన కైకేయి కారణముగా మోసమునకు లోనైతిని. లోక సాధారణ స్థితిలో నేను ఆమెకు రెండు వరములను ఇచ్చియుంటిని. కానీ ఆమె ఆ వరములకు ఒకటి భరతును యువరాజును చేయుట, రెండు నిన్ను వనవాసమునకు పంపుట అను రూపములను ఇచ్చి నన్ను మోసగించినది. ఆ విధముగా నేను ఆమె పన్నాగమున చిక్కుపడితిని. వంశాచారములను మంటగలుపుచున్న ఈ కైకేయిచే ప్రేరితుడవైన నీవు ఈ సంకట పరిస్థితి నుండి నన్ను బయట పడవేయుటకై, నా వాగ్దానము నిలబెట్టుటకై ఆమె కోరికను తీర్చుటకు సిద్ధపడితివి. నాయనా రామ, వయస్సు చే మాత్రమే కాక గుణముల చేతను నా జ్యేష్ఠ పుత్రుడవైన నీవు నన్ను తండ్రిని సత్యసంధునిగా చేయుటకై ఈ వనవాస భారమును నీ భుజములపై వేసుకొంటిని వేసుకొంటివి. ఇది ముమ్మాటికి నిజము. ఇందు ఆశ్చర్యపడవలసినది ఏమీయూ లేదు. సోదరుడైన లక్ష్మణునితో కూడియున్న శ్రీరాముడు తన తండ్రి ఆర్తితో పలికిన మాటలను విని దీనముగా ఆయనతో ఇట్లు నుడివెను. తండ్రి కోరిన రీతిగా ఒక్కరోజైనను ఆయనతో గడిపి ఆయనను తృప్తిపరచుటకు నోచుకొనకొంటిని అని దీనుడై రా రాముడు వేదన పడెను. నేను నేడు ఇచటనే ఉండి వివిధ భోగములను అనుభవించుటకు కోరిక పడినను రేపటి నుండి అవి అక్కడ అరణ్యములలో లభింపవు కదా. కనుక అన్ని కోరికల నుండి మరలుటకి అనగా కోరికలన్నింటినీ ప్రక్కన పెట్టి ఇప్పుడే వనములకు వెళ్ళుటకు నేను ఇష్టపడదును. ఈ కోసల రాజ్యము పెక్కు రాష్ట్రములతో విలసిల్లుచున్నది, సజ్జనులతో కలకలలాడుచున్నది, ధనధాన్యములతో సుసంపన్నమైనది. అట్టి ఈ వసుధను నేను కోరుకొనుటలేదు. దీనిని భరతునకే ఇచ్చివేయండి. నేను వనగమనమునకే దృఢముగా నిశ్చయించుకొంటిని. ఈ క్షణిక భోగములకై నా బుద్ధి ఏమాత్రము చలింపదు. ఓ వరద, నీవి కైకేయి మాతకు మిక్కిలి సంతోషముతో వాగ్దానము చేసిన ప్రకారము ఆ వరములను మనస్ఫూర్తిగా ఇచ్చివేయుము. ఓ మహారాజా, నీవు సత్యసంధుడవు కమ్ము. మీ ఆదేశమును శిరసావహించుచు పదునాలుగు సంవత్సరములు వనములలో తాపసులతో గడిపెదను. రఘువంశ భూషణ, ఓ మహారాజా, విచారపడవలదు. రాజ్యాధికారమును భరతునకు అప్పగింపుము. ఆత్మ సంతుష్టికై కాని ఆత్మీయులను తృప్తిపరచుటకై కాని నేనెన్నడూ రాజ్యమును ఆశింపలేదు. మీ ఆదేశమును పాలించుటయే నా కర్తవ్యము. తండ్రి, నదీనాథుడైన సముద్రుడు ఎదిరింప శక్యముగాని వాడు. అతడు ఎన్నడూ క్షోభకు గురికాడు, చెలియకట్టను దాటడు. అట్లే భూపతివైన నీవు దుఃఖమునకు లోను కారాదు, కంటతడి పెట్టవద్దు. ఓ మహాపురుష, నేను రాజ్యమును కోరను, సుఖములను ఆశింపను. లౌకికములై లౌకికములైన ఈ భోగములెవ్వియూ నాకు అక్కర్లేదు. స్వర్గ సుఖములను సైతము నేను కాంక్షింపను. సీతపై గాని కడకు జీవితము మీద గాని నాకు ఆసక్తి లేదు.
నీవు సత్యసంధుడవై వాసికెక్కుటయే నా ఏకైక వాంఛ. ఏది ఏమైనను అసత్య వచనుడవు కారాదు. ప్రత్యక్ష దైవమైన నీ సన్నిధిలో నిజముగా నా పుణ్యకర్మలపై ఒట్టు పెట్టుకొని చెప్పుచున్నాను. తండ్రి, ఓ మహారాజా, ఈ నగరమునందు నేను ఇంకొక క్షణమైనను నిలవరాదు. ఈ నా నిర్ణయము తిరుగులేనిది. నీవు ఇట్లు శోకింపరాదు. ఓ రామా, నీవు వనములకు వెళ్ళుము అని కైకేయి నన్ను అర్థించినది. సరే, వెళ్ళెదను అని నేను ఆమెకు మాట ఇచ్చి తిని. ఆ ప్రతిజ్ఞతను ఆ ప్రతిజ్ఞను నేను పాటింతును. ఓ ప్రభు, నేను ఏ విధముగాను బెంగ పెట్టుకొనరాదు. హరిణముల సంచారములచే ప్రశాంతముగు, పక్షుల కిలకిల రావములతో మనోహరముగా ఉండేడి వనములలో మేము హాయిగా నివసింతుము. తండ్రియే పరమదైవము అని శాస్త్ర ప్రమాణము. కావున తండ్రి మాటను దైవ శాసనముగా తలంచి దానిని తలదాల్చుచున్నాను. ఓ మహాపురుష, పద్నాలుగు సంవత్సరములు ముగియగానే నేను తిరిగి వచ్చేదను. అప్పుడు నన్ను చూడవచ్చును. కనుక ఈ సంతాపమును వీడుము. ఓ నరశ్రేష్ఠ, దుఃఖాతిరేకంచే గొంతు పెగలక మూగబోయి ఉన్న ఈ జనులకు ధైర్యం చెప్పవలసిన మీరే ఇట్లు నీరుగారిపోయినచో ఎట్లు? రాజా, ఈ అయోధ్య నగరమును, ఈ కోసల రాజ్యమును, సుసంపన్నమైన ఈ నేలను వీడి వెళ్ళుచున్నాను. వీటిని భరతునకు అప్పగింపుము. నేను మీ ఆజ్ఞను అనుసరించుచు పద్నాలుగు సంవత్సరములు వనవాసము చేయుటకై వెళ్ళుదును. ఓ ప్రభు, ఈ కోసల వసుంధర అందమైన నగరములతో అలరారుచున్నది, ఉన్నతములైన పర్వత పంక్తులతో విరాజిల్లుచున్నది, దట్టమైన అడవులతో దిట్టముగా ఉన్నది, సురక్షితములైన ఇళ్లలతో భద్రభూమి అయి ఉన్నది. ఇట్టి వసుధను నేను విడిచి వెలుచున్నాను. ఈ సమస్త రాజ్యమును భరతుడు ఏలుకొనుగాక. నీ ఆదేశము ప్రకారము భరతుడు రాజ్యమును పాలించుటయు నేను వనవాసము చేయుటయు జరుగుగాక. ఓ మహారాజా, ధర్మబద్ధమైన నీ ఆదేశమును పాలించుట యందే నా మనస్సు దృఢముగా నెలకొని ఉన్నది. అందువలన అది బలీయమైన విషయ భోగముల వైపు మరల్చుట లేదు, ఆత్మీయులైన వారికై ఆరాట ఆరాటపడుటలేదు. ఓ పుణ్యపురుష, నా కొరకై నీవు దుఃఖింపవలదు. ఓ పుణ్యాత్మ, నేడు నీ వాగ్దానమును భంగపరచుచు సువిశాలమైన ఈ రాజ్యమును గాని, వివిధములైన భోగములను గాని, సుఖములను గాని, జానకిని గాని, కడకు నా ప్రాణములను గాని నేను కోరనే కోరను. నీ సత్యవ్రత విజయమునే నేను వాంఛింతును. అది అట్లు అవుగాక. చిత్ర విచిత్రములైన వృక్షములతో విలసిల్లేడి వనములయందు ప్రవేశించి ఫలమూలములను భుజించుచు అచటి పర్వతములను, నదీ ప్రవాహములను, సరోవర తీరములను గాంచుచు అచట హాయిగా ఉందును. కనుక నీవు ఇచ్చట మనస్తాపమును వీడి శాంతచిత్తుడవై ఉండుము. శ్రీరాముడు ఇట్లు వివరింపగా పుత్ర వియోగ బాధను భరింపలేక దశరథుడు శారీరకముగా కృషించుచు మానసికముగా కృంగిపోవుచు తీరని బాధకు లోనయ్యెను. వెంటనే అతడు శ్రీరాముణ్ణి తన హృదయమునకు హత్తుకొని మోహ వివశుడై స్పృహను కోల్పోయి నిశ్చేష్టుడయ్యెను. ఒక్క కైకేయి తప్ప అక్కడ చేరియున్న రాణులందరూ ఊకుమ్మడిగా బోరున ఏడ్చిరి. సుమంత్రుడు ఏడ్చుచు మూర్ఛపోయెను. ఆ మందిరమంతయు హాహాకారములతో నిండెను. తరువాతి భాగంలో సుమంత్రుడు కైకేయిని హెచ్చరించుచు ఆమెకు హితబోధ చేయుట అన్న ఘట్టాన్ని చూస్తాము. చాలా దివ్యంగా ఉంటుంది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.